ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో ఒక దారుణమైన సంఘటన జరిగింది. మల్లం అనే గ్రామం. నేను సొంతగా గ్రౌండ్ రిపోర్టింగ్ కోసం వెళ్ళాను అక్కడికి నా టీంతో పాటు. వెళ్తే అక్కడ చాలా దారుణమైన విషయాలు జరిగాయి. మీరు ఆ న్యూస్ చూసారా? మీ వీడియోస్ లో చూసా నేను. మీరు దాని మీద చాలా ఖండిస్తూ వీడియోలు పెట్టారు. సో అసలు ఆ మల్లం ఇష్యూ మీద మీ అభిప్రాయం చెప్పండి.
నేను వెళ్ళాను, ఆ సురేష్ కుటుంబం కూడా చూశాను. చనిపోయిన వ్యక్తి సురేష్, భార్య పిల్లలు ఇద్దరు ఉన్నారు. సో గ్రామస్తులతో కూడా సర్పంచ్తో కూడా మాట్లాడాను. అక్కడ సాంఘిక బహిష్కరణ అనేటువంటి జరిగింది.
Sir, I'm stopping you. I have to add one more question to this. మొత్తం సిస్టమ్ ఫెయిల్ అయింది ఇక్కడ. ఆ ఇష్యూలో సిస్టమ్ మొత్తం ఫెయిల్ అయిందని నాకు అనిపించింది. Now you please answer.
Yeah, సాంఘిక బహిష్కరణ అనేటువంటి జరిగింది.
సాంఘిక బహిష్కరణ జరిగింది.
సాధారణంగా అంటే ఇక్కడ రెండు విషయాలు జరిగాయి. ఒకటి, కరెంట్ షాక్ కొట్టి సురేష్ చనిపోయాడు. రెండు, ఈ అంశం గురించి వాళ్ళు ఆ ఇంటి యజమాని అడిగారు. అడిగినప్పుడు వాళ్ళు కూడా పెద్ద రిచ్ ఫ్యామిలీ ఏం కాదు, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. సో దాని మీద కాంపెన్సేషన్ అడిగినప్పుడు వాళ్ళు వీళ్ళు ఆ కుటుంబం లైవ్లీహుడ్ లేకుండా పోతుంది కదా, బ్రెడ్ విన్నర్ కోల్పోయింది అనేటువంటి అంశం మీద సరే మొత్తం మీద గ్రామస్తులందరూ కూర్చొని 2,75,000కి ఇవ్వాలని వాళ్ళు నిర్ణయం చేశారు.
అవును.
అందరూ బాగానే ఉంది. అదైన తర్వాత ఏమైందంటే 75,000 ఎంతో ఇచ్చారు, మిగిలిన డబ్బు ఇవ్వలేదు. ఈలోపు వాళ్ళు ఒక కాన్స్పిరసీ చేసి వీళ్ళు ఇట్లా చేస్తా ఉన్నారు, వీళ్ళకి ఒక ట్రీట్మెంట్ ఇవ్వాలని అనుకుని ఆ కాపు పెద్దలందరూ, సోషల్ ఫ్యాబ్రిక్ ఎలా ఉందంటే ఒక 3,000 పాపులేషన్ కాపుస్ ఉన్నారు, ఒక 1,500 షెడ్యూల్ కాస్ట్ పాపులేషన్ ఉన్నారు. షెడ్యూల్ కాస్ట్ లో రెండు కమ్యూనిటీస్ ఉన్నారు. సో అయితే వాళ్ళ మెజారిటీ మైనారిటీ, వాళ్ళందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకుని వీళ్ళకి ఇంకా రేపటి నుంచి మనం ఏమి అందకుండా చేద్దామని ఒక బాయ్కట్ చేశారనేది అక్కడ నేను గ్రామానికి వెళ్ళి మాట్లాడినప్పుడు వాళ్ళు ఇచ్చిన ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్. అయితే ఆదివారం వాళ్ళందరూ షాపులకు వెళ్ళి కొనుక్కు అడుగుతుంటే మీకు ఇవ్వమని అంటే, ఎందుకంటే మిమ్మల్ని బహిష్కరించారంటే ఆ చెప్పినవి కూడా వీడియో తీశారు వీళ్ళు యూత్, అందువల్ల బయటకు వచ్చింది. లేకపోతే అసలు బయటకు వచ్చే పరిస్థితి లేదు. ఎందువల్ల మెయిన్ మీడియా ఎవరు పట్టించుకోలేదు, ఏ మీడియా కూడా దానిలో చూపించలేదు, పేపర్లో రాయలేదు. అక్కడ ఏం జరిగి ఉండాలి అని అంటే, ఎప్పుడైతే ఒక అట్రాసిటీ అనేది రిపోర్ట్ అయిందో magistrate along with police officer ఇద్దరు కలిసి వెళ్ళాలి. మన గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ ఇచ్చినటువంటి జీవోలో ఎక్కడైనా అట్రాసిటీ జరిగితే district magistrate and superintendent of police Jointly they should visit the village, assess the situation, identify the victims, then proceed with the relief and rehabilitation అనేటువంటి ప్రొసీజర్ క్లియర్గా చెప్పారు.
There is a GO.
Yes, not only one, several GOs ఉన్నాయి. అండ్ యాక్ట్ కూడా 2016లో మళ్ళీ దాన్ని మాడిఫికేషన్ అంటే అమెండ్మెంట్స్ కూడా చేశారు. అంటే కాంపెన్సేషన్ పెంచారు. లైక్ సపోజ్ ఒక మర్డర్ జరిగినా, రేప్ జరిగినా అక్కడ అంతకుముందు ఏదైనా ఎంప్లాయ్మెంట్ ఆర్ ల్యాండ్ అనేది ఉండేది. ఇప్పుడు రెండు ఇవ్వమన్నారు, ఎంప్లాయ్మెంట్ కూడా ఇవ్వమన్నారు. అట్లా కొన్ని మాడిఫికేషన్ చేశారు. ఓకే, ఇది ఒక ఆస్పెక్ట్ అయితే, ఇక్కడ సబ్ డివిజనల్ మ్యాజిస్ట్రేట్ని పంపించారు, అంటే ఆర్డీఓని పంపించారు. అతను వచ్చి ఏం జరిగింది అన్నప్పుడు వీళ్ళు బాయ్కట్ అయిందన్న విషయం చెప్పినప్పుడు దీని మీద కేసు పెట్టాలి, కేసులు పెడతాము అని వీళ్ళకి చెప్పి కాపు పెద్దల దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వచ్చి కాంప్రమైజ్ చేస్తాను, శాంతియుతంగా ఉండండి అని పీస్ చెప్పేసి వెళ్ళిపోయాడు అతను. ఇది తప్పు. యాక్చువల్గా అయితే ఎవరెవరు దానికి బాధ్యులో వాళ్ళని ఐడెంటిఫై చేసి కేసు పెట్టాలి. దానికి శిక్ష ఏమిటంటే మినిమం 6 months నుంచి 5 సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంది విత్ ఫైన్, ఏది ఈ సోషల్ బాయ్కట్ చేసినందుకు. ప్లస్ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి 1,00,000 రూపాయలు కాంపెన్సేషన్ ఇవ్వాలని చట్టం చెప్పింది. సో ఎప్పుడైతే ఇది ఎంక్వైరీ చేసి ఛార్జ్ షీట్ చేస్తారో వారందరికీ 100% 1 lakh at a stroke ఇవ్వమని రిలీఫ్లో కూడా చెప్పింది.
Okay.
So ఇందులో ఏమీ జరగలేదు. అంటే magistrate with police officer joint visit చేసి ఏం జరిగిందని అసెస్ చేసి దానికి సంబంధించిన కేసు ఫైల్ చేసి ఛార్జ్ షీట్ చేసి కాంపెన్సేషన్ విక్టిమ్స్కి ఇచ్చి వాళ్ళని కోర్టు ముందు ప్రొడ్యూస్ చేసి చేయాల్సిన పని ఏది చేయకుండా పీస్ కమిటీని, ఇప్పుడు పీస్ ఎస్టాబ్లిష్ చేయడం అనే దానిలో పొరపాటు ఏం లేదు. ఎందువల్లంటే ఎవ్రీడే వాళ్ళందరినీ ఒకరినొకరు చూసుకుని ఆ గ్రామంలోనే జీవించాలి. అది ఎప్పుడు జరగాలి? ఈ డ్యూ ప్రాసెస్ అంతా అయిన తర్వాత ఇద్దరిని కూర్చోబెట్టి ఇక మీద ఎలాంటి గొడవలు జరగకుండా చూసుకోండి, శాంతిగా జీవించండి అనేటువంటిది చెప్పాలి. అలా చెప్పడం తప్పు కాదు, కానీ ఈ ప్రాసెస్ ఫాలో అవ్వకుండా విక్టిమైజ్ అయిన వాళ్ళకి ఎలాంటి కాంపెన్సేషన్ రానివ్వకుండా, తప్పు చేసిన వాళ్ళకి ఎలాంటి శిక్ష పడకుండా చేయటం అనేటువంటి తప్పు.
Building trust among the communities అనే మేజర్ ఆస్పెక్ట్ ని మన ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కోల్పోయారు. ఈ ఇష్యూలో కనీసం బాధితుల దగ్గరికి వెళ్ళి మాట్లాడకుండా, పిలిపించి మాట్లాడకుండా, అంటే ఒక సోషల్ బాయ్కాట్ జరిగినప్పుడు, ఇంత హీనియస్ క్రైమ్ ఒకటి జరిగినప్పుడు సమస్య ఎక్కడుంటే నేను అక్కడికి వాలిపోతానని చెప్పని మాట్లాడి, అంటే హై టాక్స్ అంటారు కదా, అలాంటి హై టాక్స్ మాట్లాడే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి కనీసం వాళ్ళని పరామర్శించడానికి కూడా వెళ్ళకపోవటాన్ని మీరు ఎలా చూస్తారు?
ఇప్పుడు ఈ హై టాక్స్, బ్లాబరింగ్ ఇవన్నీ పక్కకు పెడితే ఈ రోజు అతను ఒక ఎమ్మెల్యేగా ఒక మంత్రి పదవిలో ఉన్నాడంటే ఆ నియోజకవర్గంలో ఉన్న వాళ్ళు ఓట్లు వేశారు,
అతను జనసేన కార్యకర్త అంట.
అలా ఓట్లు వేసి వేయించిన వాళ్ళు ఈ చనిపోయిన సురేష్ అక్కడికి వెళ్తే వాళ్ళు ఏం చెప్పారు తెలుసా? మాకు ఏ ఇన్సూరెన్స్ లేదు, మాకు ఏ స్కీము లేదు, ఉన్నదల్లా ఒకటే, ఇదిగో ఈ ఐడెంటిటీ కార్డు. ఈ ఐడెంటిటీ కార్డు వల్ల ఏంటంటే సభ్యత్వం ఉంది, క్రియాశీలక సభ్యుని కాబట్టి పార్టీ నుంచి వచ్చే ఇన్సూరెన్స్ ఏదైనా ఉంటే, అంటే వాళ్ళు ఇన్సూరెన్స్ కంపెనీ కట్టి కనుక ఇతని పేరు మీద కట్టుంటే ఆ కంపెనీ ఇచ్చే డబ్బు తప్ప మాకేం రాదని చెప్పారు వాళ్ళు. సో అంత కోర్ కార్యకర్త చనిపోతే ఈ రోజు నువ్వు ఈ పదవిలో ఉండటానికి కారణమైన ఓటర్ చనిపోయినప్పుడు కనీస ధర్మం కాదా? నీకు ఒక అవకాశం ఇచ్చిన వ్యక్తులు నష్టపోయినప్పుడు వాళ్ళని పరామర్శించడం అనేటువంటిది. మిగిలినటువంటి అన్ని పక్కన, ఇప్పుడు మాట్లాడే సిద్ధాంతాలు లేదా ఐడియాలు లేదా హై టాక్స్ అవన్నీ పక్కన పెడితే ఒక వ్యక్తిగా, ఒక ఎమ్మెల్యేగా మీ కనీస బాధ్యత అది. దానికి తోడు మీరు పదవిలో ఉన్నారు. నేనేమంటానంటే ఇప్పుడు పెహల్గామ్ టెర్రరిస్ట్ అటాక్ లో మధుసూదన్ అనే వ్యక్తి చనిపోయాడు. ఓకే, అతను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్, బెంగళూరు జాబ్ చేసుకున్నాడు, లక్షల రూపాయలు సంపాదించుకుంటున్నాడు. Is a bread winner, but it's an accidental death. Simhachalam టెంపుల్లో గోడ కూలి చనిపోయారు, it's an accidental death. ఈ సురేష్ కరెంట్ షాక్ తగిలి చనిపోయాడు, ఇది కూడా యాక్సిడెంటల్ డెత్. మన రాష్ట్రంలో ఇన్ని రకాలుగా ప్రాణాలు పోయినప్పుడు పోయిన ప్రాణాలు అందరూ బ్రెడ్ విన్నర్సే, అందరి ప్రాణాలకు విలువ అదే కదా. అక్కడ నువ్వు 50 లక్షలు, ఇతను కాలుకి బలపం కట్టుకుని ఊళ్ళో తిరిగి ఓట్లు వేయించిన వ్యక్తి, కార్యకర్త, ఇతను చనిపోతే పార్టీ నుంచి నువ్వేమి చెయ్యవు. ఎక్కడో బెంగళూరులో ఉద్యోగం చేసుకుంటూ చనిపోతే కేవలం మీ కమ్యూనిటీ కాబట్టి మీరు 50 లక్షలు ఇచ్చారని అంటాను.
మీరు నమ్ముతున్నారా?
మీరు ఇచ్చారు, నేను అప్రిషియేట్ చేస్తున్నా. ఎందుకు? ఒక టెర్రరిస్ట్ అటాక్ లో బ్రెడ్ విన్నర్ చనిపోయాడు, మానవతా హృదయంతో నేను వెళ్ళి సపోర్ట్ చేశానన్న దానికి వి సాల్యూట్. బట్ అదే మానవతా హృదయం నీ కార్యకర్త చనిపోతే ఏమైంది? ఎందుకు నువ్వు డిఫరెన్షియేట్ చేసావు? మీ కమ్యూనిటీ కాదనా? ఆ రోజు అదర్వైజ్ నీకు రీజన్ ఉంటే చెప్పు, ఏ రీజన్ వల్ల మీరు డిఫరెన్షియేట్ చేసి కనీసం 25 లక్షలు సింహాచలం టెంపుల్లో చనిపోయిన వాళ్ళకి గవర్నమెంట్ 25 లక్షలు ఇచ్చింది. నువ్వు గవర్నమెంట్లో ఉన్నావు కదా, మరి గవర్నమెంట్లో కనీసం యాక్సిడెంటల్ గా చనిపోయిన వ్యక్తి నా నియోజకవర్గం వాడు, ఆయనకు కూడా 25 లక్షలు ఇవ్వండి అని అడిగి మీ గుడ్ ఆఫీస్ వాడి ఎందుకు నీ కార్యకర్తకి డబ్బులు ఇవ్వలేకపోయావు? Why this discrimination? Why the difference? మీ దగ్గర లాజిక్ ఉంటే చెప్పండి, ఆన్సర్ ఉంటే చెప్పండి.
అంటే నా ఆన్సర్ ఏంటంటే, అవ్వకవ్వక మొత్తానికి 2009 నుంచి ట్రై చేసి చేసి పొత్తులు పెట్టుకొని సిద్ధాంతాలు మార్చుకొని ఎమ్మెల్యే అయిన పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి నియోజకవర్గంలో ఇట్లా జరగడం అనేది ఆయన రాజకీయ చరిత్రకి ఒక బ్లాక్ మార్క్ అయిపోతుందేమో ఇష్యూని అడ్రస్ చేస్తే అని ఈ గట్టు పంచాయతీ చేసి దీన్ని సప్రెస్ చేశారని నా అభిప్రాయం.
ఇప్పుడు you cannot dictate. ఇంకా 5 సంవత్సరాలు ఏం జరగబోతుంది ఎలా చెప్తాము? ఇప్పుడు అక్కడ అంటే సందర్భం వచ్చింది, డిస్కషన్ వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను. నేను అక్కడికి వెళ్తే వాళ్ళు ఏం చెప్పారంటే, ఈ కమ్యూనిటీలో ఉన్న ప్రతి ఒక్కడు మినిస్టర్ లాగా ప్రతి ఒక్కడు ఇట్లా ఫీల్ అయిపోతున్నారు సార్ అని చెప్పారు వాళ్ళు. ఆ గ్రామమే కాదు, ఆ చుట్టూ పిఠాపురం కానీ చుట్టుపక్కల గ్రామాలకు కానీ వెళితే అంటే ఈ పర్సే హోల్సేల్ గా ఈ కమ్యూనిటీకి పవర్ వచ్చేసింది అన్నట్టుగా ఫీల్ అయిపోతున్నారు. ప్రతి చోట కూడా ఈ రకమైనటువంటి ఆపరేషన్ ఉంది, ఇది బయటకు వచ్చింది అనేటువంటి విషయాలు కూడా చెప్పారు నాకు. సో అంటే ఒక పథకం రావాలన్నా, ఒక స్కీమ్ రావాలన్నా వాళ్ళు చెప్తేనే ఇవ్వాలి, అది ఒప్పుకుంటేనే జరగాలి అనేటువంటి చర్చ కూడా జరుగుతుంది. ఫలానా తాలూకా, ఫలానా వ్యక్తి, ఫలానా వాళ్ళకి చెందిన అని రాసుకుంటున్నారని ఇట్లాంటి చాలా అంశాలు చెప్పారు. సో మరి అలాంటప్పుడు మీరు బ్లాక్ మార్క్ వైట్ మార్క్ అంటే ఎక్కడ నిలబడితే ఎంత పెద్ద మార్క్ అక్కడ నడుస్తుంటే, ఎంత పెద్ద పెద్ద చర్చ ఆ నియోజకవర్గంలో నడుస్తూ ఉంటే, ఇప్పుడు సాధారణంగా ఎవరైతే అప్రెస్డ్ కమ్యూనిటీస్ ఉంటారో వాళ్ళకి ప్రొటెక్షన్ కావాలి, వాళ్ళకి ఒక మానసిక ధైర్యం కావాలి. అందుకు ఒక వ్యక్తి ఒక పొజిషన్లో ఉంటే అతను చూసుకుని వీళ్ళు ఇన్నాళ్ళు బయటకు రాలేంది ఇప్పుడు బయటకు వచ్చి ధైర్యంగా నిలబడగలుగుతారు. అట్లాంటి మోరల్ సపోర్ట్ అలాంటి వాళ్ళకి కావాలి, ఆధిపత్యంలో ఉన్న వాళ్ళకి కాదు కదా.
ఈ పిఠాపురం ఇష్యూలో ఎవరికి కనిపించని రీసెంట్ గా రాజకీయాల్లోకి వచ్చిన ఒక అదృశ్య శక్తి నిలబడి మరీ దీన్ని సప్రెస్ చేసిందని అంటారు. మీకు దాని మీద ఏమైనా ఐడియా ఉందా?
ఏం మరి అదృశ్యం అంటున్నారు మీరు?
Okay, on a serious note, ఈ ఇష్యూని మీరు ఏమన్నా ఫార్వర్డ్ ముందుకు తీసుకెళ్లే ఆలోచన మీకు ఏమన్నా ఉందా? ఒకవేళ ఉంటే ఎలా తీసుకెళ్దాం అనుకుంటున్నారు?
అంటే మేమేమనుకున్నామంటే ఇప్పుడు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి ఒక 5 lakhs compensation వచ్చే అవకాశం ఉంది.
Okay
అది నేను ఆ ప్రొసీజర్ వాళ్ళకి చెప్పాను. చెప్పి పోస్ట్ మార్టం రిపోర్ట్ రాగానే పెట్టమన్నాను. యాక్చువల్గా మేము కలెక్టర్ కూడా అప్రోచ్ అయ్యాము. సో అతనికి రైట్ఫుల్ గా రావాల్సినటువంటి కాంపెన్సేషన్స్ ఏమున్నాయో అవి ఇప్పించమని I made a request to the collector.
okay, what did the collector say?
He said he will do it, whatever is possible I do it sir అని అన్నాడు అతను. అంటే what ever the entitlements ఉన్నాయో అవన్నీ నేను చేయిస్తానని చెప్పారు. బట్ గవర్నమెంట్ నుంచి నేను 25 లక్షలు ఇవ్వాలనేది డిమాండ్ చేశాను ఒక లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ నుంచి. Because మీరు సింహాచలంలో పక్కనే కదా, అది పక్క జిల్లాలో జరిగిన దానికి ఇచ్చారు కదా, అలాగే ఇతను కూడా ఇవ్వమన్నాను.
అవును
మరి ఈయనకి కూడా నేను ఒక డిమాండ్ రైజ్ చేశాను, మీ నియోజకవర్గం కాబట్టి మీరు గవర్నమెంట్ నుంచి ఇప్పించండి అని. సోఫార్ అయితే ఏం చేయలేదు. ఇంకా దారుణమైన విషయం ఏంటంటే అక్కడ వాళ్ళు ఏమన్నారంటే, ఓకే ఇక్కడికి వచ్చి మమ్మల్ని పలకరించలేదు, పిఠాపురం వచ్చాడు, కనీసం అక్కడ పిలిపించుకోవచ్చు కదా, అంటే మా స్థాయి చిన్నది, మేము చిన్నవాళ్ళం, మేము మేము దేనికి పనికొచ్చేవాళ్ళం కాదని భావిస్తే అట్లీస్ట్ పిలిచి బాబు ఏం జరిగింది అని ఆ భార్యని వాళ్ళ నాన్నగారిని అడగొచ్చు కదా, కనీసం అలా కూడా అడగలేదని ఫీల్ అవుతున్నారు.
అవును అవును, నేను మాట్లాడాను. ఆ గ్రౌండ్ రిపోర్ట్ కోసం మేము వెళ్ళినప్పుడు మాకు అర్థమైన విషయం ఏంటంటే, ఆల్రెడీ అక్కడ ఈ సందర్భం జస్ట్ ఇది ఒక ఇగ్నైట్ అవటానికి మాత్రమే ఇది ఉపయోగపడింది, కానీ ఇంతకు ముందు చాలా ఫ్లేర్ అప్స్ ఉన్నాయి ఈ కమ్యూనిటీస్ మధ్యలో అనేది వాళ్ళు చెప్పిన విషయం.
అవును, చేశాను నేను.
మీరు అబ్జర్వ్ చేశారా?
ఒక ఆయన టెస్టికల్స్ కూడా కోసేశారు. ఆ వ్యక్తితో కూడా మాట్లాడాను అంతకుముందు ఇన్సిడెంట్స్ లో. ఆ వ్యక్తిని కూడా చూశాను నేను, ఆ పిక్చర్స్ కూడా చూపించారు నాకు.
సో అవన్నీ కూడా కలుపుకొని ఇప్పుడు ఎంత లెవెల్కి వచ్చింది అనేది అక్కడ ప్రజల అభిప్రాయం.
బాయ్కట్ చేయాలనే నిర్ణయం తీసుకోవడానికి కారణం వీళ్ళు మాటి మాటికి ఇట్లా చేస్తున్నారు, ప్రతిదానికి వస్తున్నారు. మేము తిరణాలు చేసుకుంటే వాళ్ళు కూడా వస్తారు, మేము ఊరేగిస్తే వాళ్ళు కూడా వస్తారు. ఏంటి వీళ్ళు, వీళ్ళని కంట్రోల్లో పెట్టాలి, వాళ్ళ స్థాయి చూపించాలి, కాబట్టి ఇలా చేద్దామని culmination of all the events what you observe.
ఈ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి సనాతని టర్న్.